రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ నాయకత్వంలోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి.
అంటే జనసేన పార్టీ ఇప్పుడు మీరు చూసినట్టయితే ఎన్నో పథకాలు అందిస్తున్నారు కదండి. సో వైఎస్ఆర్సీపీ మీరు చూసినట్టయితే ఎన్నో పథకాలు అందిస్తున్నారు కదండి. మరి అయినా మీరు ఎందుకు అంటే మీరు ఎందుకు ఇంకా పార్టీని వద్దనుకుంటున్నారు?
అసలు యాక్చువల్గా పథకాలు ఇచ్చే విధానం కూడా మన రాష్ట్రానికి తగ్గట్టు ఎవరైనా ఇవ్వాలండి. యాక్చువల్గా ఇక్కడ వచ్చిన పథకాలు మీరు ఒకసారి చూస్తే కొన్ని కులాలను విభజించి కులాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టేలాగా ఇస్తున్నారు తప్ప పథకాలు అన్ని కులాలకి సమన్యాయం చేయట్లే. యాక్చువల్గా వచ్చినోడికి రజక అని లేకపోతే నాయి బ్రాహ్మణ్ అని ఇలా కొన్ని కొన్ని సంఘాలు కమ్యూనిటీలు విడగొట్టి మరి ఇస్తున్నారు. మిగతా కులాల సంగతి ఏంటండి? వాళ్ళలో పేదలు లేరా? ఓసీల్లో పేదలు లేరా? ఎవరు లేరు? అన్ని కులాల్లోని పేదలు ఉన్నారు. మైనార్టీల్లో పేదలు లేరా? ఉన్నారు. ఉన్న వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటాడో సమన్యాయం చేయాలి తప్ప కులాలు విభజించి ఇలా పథకాలు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు తెలుగుదేశం ఇంకా జనసేన కలిసి వస్తున్నాయి కదండి. సో అంటే మీరు ఎందుకు అంటే ఎగ్జాక్ట్గా మీ మీ ఉద్దేశం ఏంటి రెండు పార్టీలు కలిసి పాలనలోకి రావడం మీద?
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే మీరు లాస్ట్ ఎలక్షన్లో మీరు చూసుంటారు, నాకు 25కి 25 ఎంపీ సీట్స్ ఇవ్వండి, మేము కేంద్రం మెడలు వంచుతాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామాల్లో కూడా ప్రకటించారు. యాక్చువల్గా అతను వచ్చి ఏం చేయగలిగారు? ఏం చేసింది లేదు, యువతకి సాధించి పెట్టింది ఏమీ లేదు. అతను ఇచ్చిన మెసేజ్ కూడా రాంగ్ అని ప్రూఫ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ ఫామ్ చేయాలనుకుంటే బలమైన వర్గంతో పోటీ చేయడం అన్నది మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న సీట్లకి గవర్నమెంట్ ఫామ్ చేసి మేము రూల్ చేయాలన్న కోరిక కంటే సొసైటీ డెవలప్మెంట్ అవ్వాలి, స్టేట్ డెవలప్మెంట్ అవ్వాలన్న విధానం అయితే మేము పూర్తిగా హర్షించదగ్గ విషయం కాబట్టి మేము పూర్తిగా దానికి సపోర్ట్ చేస్తామండి. జనసేనతో వెళ్ళడం అన్నది మంచి నిర్ణయం.